మా ఇక్కడ ఈ ప్రాంత ఇలవేల్పు తెలంగాణలో మొదటి తిరుపతిగా ఉన్న యాదాద్రి లక్ష్మణస్వామి అభివృద్ధి విషయంలో ఏదైతే బడ్జెట్ కేటాయించారో ఆ బడ్జెట్లో ఫిఫ్టీ పర్సెంట్ శాసనసభలో శాసనసభ పక్క ఉన్న లోపల నూట తొమ్మిది పంతొమ్మిది మంది శాసనసభ్యుల మధ్య గలమెత్తి మాట్లాడినా ఇక్కడ జరిగినటువంటి అవినీతిని ఎత్తి చూపిన వైటీడీఏ పేరు మీద కేటాయించినటువంటి నిధుల్లో ఫిఫ్టీ పర్సెంట్ కల్వకుంట్ల కవిత ఇంటికి పోయినాయి. ఆ ఫిఫ్టీ పర్సెంట్లో ఇక్కడ గొంగిడి సునీతా మహేందర్ రెడ్డికి వాటా ఉంది, అందులో ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డికి వాటా ఉంది. ముఖ్యంగా ఆర్ఎన్బిలో పనిచేసేటటువంటి ఇలా గణపతి రెడ్డి, ఈఎన్సి గణపతి రెడ్డి ఇక్కడ ఆయన మనుషులకు టెండర్లు పెట్టి గణపతి రెడ్డి అనే ఈఎన్సి మొత్తం దుర్మార్గంగా దోసుకుపోతున్నాడు. గణపతి రెడ్డి అనే ఈఎన్సి మీద ఇవాళ జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయమని చెప్పి నిన్న మా ముఖ్యమంత్రి గారు చెప్పిన, ఎవరైతే ఇక్కడ బాధ్యున్నటువంటి అధికారులు కానీ గతంలో ఉన్నటువంటి అధికారులు వాళ్ళ స్వలాభం కోసం టెండర్లు వేసి వాళ్ళ నాయకులకు ఇలా కట్టబెట్టిరు. గణపతి రెడ్డి అనే వాడిని ఇమీడియట్లీ అక్కడ పోస్ట్ నుంచి తొలగించమని చెప్పి కూడా నిన్న మా ఆర్ఎన్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పినాం. కాబట్టి గణపతి రెడ్డి గారిని ఈఎన్సీని వెంబడే తొలగించేంత వరకు కూడా రేపు అసెంబ్లీలో మళ్ళొక్కసారి గలమెత్తి మాట్లాడి యారుట్లో జరిగినటువంటి అవినీతిని జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయించి ఏ ఒక్క రూపాయి తిన్నా దాన్ని కక్కిస్తాం. కాబట్టి యాదగిరి లక్ష్మణ స్వామి సొమ్ము సొమ్ము తిన్నోడు ఏ ఒక్కడు కూడా బతికి కట్టగట్టినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ఈ రోజు నుంచి అన్ని కూడా పారదర్శకంగా ఏదైతే ప్రభుత్వం నామ్స్ ఉంటాయో, ఏదైతే ఎండోమెంట్ నామ్స్ ఉంటాయో వాటి ప్రకారమే టెండర్లు ఉంటాయి, వాటి ప్రకారమే పనులు జరుగుతాయి. ఒక్క రూపాయి కూడా అనుమతి ఇవ్వం. నేను ప్రభుత్వం ఇచ్చే నా జీతాన్ని కూడా ప్రజలకే అంకితం చేసిన, నా జీవితం నా జీతం కూడా ప్రజలకే అంకితం చేస్తా. ఎక్కడ కూడా రూపాయి అవినీతి లేకుండా పాలన జరిపించే విధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, ఎండో మినిస్టర్ మా గౌరవ కొండ సురేఖ గారి నాయకత్వాన, ఆర్ఎన్బి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వాన గుట్టను అభివృద్ధి చేస్తాం. అవినీతికి తావుండం. గతంలో అవినీతికి పాల్పడినటువంటి ఈఎన్సి గణపతి రెడ్డి గారిని ఇమీడియట్లీ సస్పెండ్ చేయించి ఆయన చేసినటువంటి తప్పులను, ఆయన తిన్నటువంటి డబ్బును కక్కదీర్చేదాకా మేము ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి మాటిస్తున్నాం. అసెంబ్లీలో కొట్లాడి వాళ్ళ జీవనంలో వెలుగులు నింపాలనే ఉద్దేశంతో ఆ రోజు ప్రతిపక్షంలో ఆటోల కోసం కొట్లాడినటువంటి ఘనత congress పార్టీది. ఏదైతే నమ్మకంతో మా బిడ్డ వస్తే, మా నాయకుడు వస్తే ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుందని చెప్పి నూటికి ఎనభై శాతం ప్రజలు నమ్మి congress పార్టీని మీ బిడ్డగా నన్ను గెలిపించినందుకు మీ రుణం తీర్చుకోవడం కోసం మొదటి అడుగుగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, గౌరవ ఎండో మంత్రి మంత్రి కొండ సురేఖ గారి సహకారంతో, గౌరవ ఆర్ఎన్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో ఇలా ఆటో కార్మికులను పైకి అనుమతించడం జరిగింది. వాళ్ళ నాలుగు వందల కుటుంబాల్లో ఆనందం ఆనంద బాష్పాలు చూడడం జరిగింది. అదే మాదిరిగా షాపులు కోల్పోయిన వాళ్లకు గత ప్రభుత్వం షాపులు ఇవ్వలేక మొండికేస్తే మొన్ననే ఇక్కడ కౌలు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇలా నూట నలభై మందికి కూడా ప్లాట్లు పంచడం జరిగింది. ఎవరైతే ఇంకా ప్లాట్ రాని వాళ్ళకు కూడా ప్లాట్లు ఇస్తామని చెప్పి మాట ఇస్తూ యాదగిరిగుట్ట అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం. ఎవరైతే అభివృద్ధి విషయంలో షాపులు కోల్పోయారో, దుకాణాలు కోల్పోయారో, ఇక్కడ కొండ మీద ఉన్నటువంటి అన్ని ఉద్యోగ అవకాశాలు కూడా స్థానికులకు కల్పిస్తా అని చెప్పి మాట ఇస్తూ ఇలా ఆటో కార్మికులను పైకి అనుమతించడంలో గౌరవ కలెక్టర్ గారు కానీ, డీసీపీ కానీ, పోలీసు యంత్రాంగం, ట్రాఫిక్ యంత్రాంగం ఎంతో శ్రమకోర్చి ఇవాళ వచ్చే భక్తులకు సౌకర్యం చేయడం కోసం ఆటోలను పైకి అనుమతించినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. గుట్ట మీద ఈవో గారు కానీ వాళ్ళ స్టాఫ్ కానీ చాలా చక్కగా ఆ రోడ్డును కూడా తీర్చిదిద్దారు కాబట్టి ఇలా వచ్చే భక్తులకు కానీ, ఇక్కడ స్థానిక ప్రజలకు కానీ, ఆటో కార్మికులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మొదటి కాడి నుంచి అనుమతించినాం. ఇలా ఆటో కార్మికుల జీవితాల్లో వెలుగులు చూస్తున్నాం కాబట్టి అదే దశగా గత ప్రభుత్వం ఏదైతే కొండపైన విధించినటువంటి ఆంక్షలు, గత వంద సంవత్సరాల చరిత్రను పైన భక్తులు వచ్చి నిద్ర చేయడానికి అవకాశం లేకుండా కొండను ఒక వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని అప్పున్నటువంటి అనాలోచితమైనటువంటి ఆలోచనలతోటి గార్మెంట్ వాళ్ళని తీసేసిర్రు. పైన పదైతే భక్తుడు నిద్ర చేయకుండా చేసారు కాబట్టి దాన్ని కూడా మళ్ళీ పునరుద్ధరించి ఇలా మా ఆర్ఎంబీ మంత్రి ఇరవై కోట్లు కూడా శాంక్షన్ చేస్తా అని చెప్పిండు డార్మెంట్ హాల్ కోసం. ఇప్పుడు ఈ వారంలోనే డార్మెంట్ హాల్ను కూడా తాత్కాలికంగా ఏర్పాటు చేస్తున్నాం. సుమారు రోజు ఐదు వందల మంది కొండపైన నిద్ర చేయడానికి ఎవరైనా ఆరోగ్యం బాగాలేకున్నా, ఏదైనా మొక్కులు మొక్కినా, ఎవరైనా పెద్దలు కాలం చేసినా ఒక సాంప్రదాయబద్ధంగా స్వామివారితో నిద్ర చేస్తే అన్ని మొక్కులు చెల్లుతాయని చెప్పి ఉన్న గుండాన్ని తీసేసిరు, ఉన్న కళ్యాణ కట్టను తీసేసిరు, ఉన్నటువంటి సత్యనారాయణ వ్రతాలు తీసేసిరు. ఎవరైనా తలనీలాలు గుట్ట మీద తీసుకొని గుండెలు మొక్కితే మోక్షం కలుగుతుంది. కానీ గుట్ట కింద ఎక్కడో పెట్టి ఇవాళ అన్ని కూడా నేనే మోనార్క్ అన్నట్టుగా గత ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చేసింది కాబట్టి వాటన్నిటిని చరమగీతం పాడి పాత సాంప్రదాయం, సనాతన సాంప్రదాయం, అక్కడ ఉన్నటువంటి మొక్కులు తీర్చుకోవడానికి అన్ని వసతులు పైన కల్పిస్తాం కాబట్టి భక్తులు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా వచ్చే భక్తులకు ఫెసిలిటీ కల్పించి, వాళ్లకు దర్శనం కల్పించి, వాళ్ళకు స్వామివారి ఆశీస్సు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం కాబట్టి అది ఖచ్చితంగా ఒక్కొక్క అడుగుగా ముందుకే పోతున్నాం. ఈ ఒక్క నెల రోజులనే పైన ఆటో కార్మికుల సమస్యలు తీరిపోయినాయి, పైన కొబ్బరికాయ సమస్య తీరిపోయింది, పైన డార్మెంట్ రాలు అయిపోయింది. వచ్చే భక్తులకు లాట్రిన్ బాత్రూమ్ కూడా కొత్తగా ఏర్పాటు చేస్తున్నాం. వచ్చే భక్తులకు అన్ని విధాలు కూడా సౌకర్యం కల్పిస్తామని.